తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Fight చేయాల్సి ఉంటుంది. ఇక మీరు హైదరాబాద్ కాబట్టి, హైదరాబాద్లో మీకు రైతుల సమస్య ఉంది కాబట్టి హైదరాబాద్ నగరంలో కూడా ఇవాళ మురికి కాలువల ఈ సివరేజ్ సమస్య విపరీతంగా ఉంది, తాగే నీళ్ళ సమస్య విపరీతంగా ఉంది. అంతేకాకుండా రకరకాల హైదరాబాద్ నగరంలో సమస్యలు కాబట్టి అంటే ఇటువంటి అనేక రకాల సమస్యల మీద మనం ఫైట్ చేయాల్సి ఉంటుంది. ఇవాళ హైదరాబాద్లో మీరంటే భాగ్యనగర్ జిల్లా సంబంధించిన కాబట్టి ఇలా మా పక్కపంటి జిల్లా రంగారెడ్డి జిల్లా మీకు తెలుసు, పాత రంగారెడ్డి జిల్లా ఇవాళ నాలుగు జిల్లాలు అయిపోయింది. Rangareddy rural, Rangareddy urban, Medchal rural, Medchal urban జిల్లాలు ఏదైతే ఇవాళ ఎన్నో సంవత్సరాల క్రితం ఎన్నో సంవత్సరాల క్రితం ఏ దళిత బిడ్డలకైతే, బీసీ బిడ్డలకైతే ప్రభుత్వపరమైన భూములు పంచారో ఆ భూములు ఆ భూములు ఇవాళ ఒక్కొక్క ఎకరా మూడు కోట్ల నుంచి నలభై కోట్లు యాభై కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత ఈ అసైన్ చేయబడ్డ భూములు మీరు అమ్ముకోలేరని, అనుభవించలేరని, ఎందుకు మీరు ఉంచుకుంటారని చెప్పి వాళ్ళు దబాయించి బెదిరించి మీరు ఎకరం మాకు సరెండర్ చేయండి, ఒక నాలుగు వందల గజాలు ఇస్తామని చెప్పి, అరెకరం సరెండర్ చేస్తే రెండు వందల గజాలు గజాలు, ఎకరం సరెండర్ చేస్తే నాలుగు వందల గజాలు ఇస్తామని చెప్పి వాళ్ళని భయపెట్టించి భూములు గుంజుకుంటాం. కానీ మిలిటరీ సెలక్షన్ కూడా లేదు, త్రీ పాయింట్ ఎయిట్ మీటర్స్ మాత్రమే ఉంటుంది లాంగ్ జంప్, కానీ ఫోర్ మీటర్స్ పెట్టి నాలుగు మీటర్లు పెట్టి అది అచీవ్ కానటువంటి వాళ్ళు ఎవరైతున్నారో గొప్పగా చదువుకున్న వాళ్ళు అయినప్పటికీ కూడా రేపు ఫైనల్ ఎగ్జామ్ రాసే ఆస్కారం లేకుండా చేస్తా ఉంటారు. అంటే రిక్రూట్మెంట్లో రిక్రూట్మెంట్లో ట్రాన్స్పరెన్సీ లేదు, నిజాయితీ లేదు, ఇవాళ సకాలంలో ఉద్యోగాల పని జరుగుతున్న భావన లేకుండా ఆ నిరుద్యోగ యువకులు ఎట్లా వేధిస్తున్నారో, వాళ్ళు ఎట్లా ఉద్యోగం వస్తూ రాదని చెప్పి చనిపోతున్న విషయం మనం చూస్తాం. అనేక మంది మందు తాగి చచ్చిపోతున్నాం వాళ్ళని చూస్తా ఉన్నాం, అనేక మంది తేలికైపడి చచ్చిపోయే వాళ్ళని కూడా చూస్తా ఉన్నాం. మనం ఖమ్మం ఇన్సిడెంట్ చూసినాం, నల్గొండ ఇన్సిడెంట్ చూసినాం, అనేక జరుగుతాం. దీనికి ఉద్యోగాల కల్పన విషయంలో మన యువతను ఇలా కదిలించుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇవాళ నిరుద్యోగ యువతకి ఉద్యోగం వచ్చేంత వరకు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా వాళ్ళ కూడా కొంత మూడు వేల నూట పదహారు రూపాయలు వృత్తిస్తా అని చెప్పి చెప్పాడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మేనిఫెస్టోలో చెప్పాడు. ఇప్పటి వరకు అతిగతి లేదు. దాని మీద మనం ఇవాళ యువతను కనుక కొంచెం కదిలించగలిగితే తప్పకుండా అది అచీవ్ చేసేటువంటి ఆస్కారం. మేనిఫెస్టో అనేది ఎప్పుడు కూడా పార్టీ మేనిఫెస్టో వత్తిగా రాసుకోం మనం. ఆ పార్టీ మేనిఫెస్టో అదొక భగవద్గీత లాగా పనిచేస్తుంది, అదొక ఖురాన్ లాగా పనిచేస్తుంది, అదొక బైబిల్ లాగా పనిచేస్తుంది అని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ మేనిఫెస్టోలో రాసుకున్న ప్రజాక్షేత్రంలో హామీ ఇచ్చిన నిరుద్యోగ భృతి.